హలో మాస్టారు, ఏమిటింత హడావిడి పడిపోతున్నారు? మూతికాలిన పిల్లలా ఆరంగం తొక్కేస్తున్నారు. అంటే మళ్ళీ ఏమైనా క్యాంపు తగిలిందా?
చూస్తుంటే తెలుస్తుంది కదా, మళ్ళీ అడగడం దేనికి? ఇగో ఓ లుంగి టవలా తీసుకురా.
ఈ అదిలింపులకు మాత్రం నేను దగ్గరుండాలి. ఆ మాత్రం సర్దుకోలేరా? పిల్లల్ని ఇప్పుడే తెమిల్చి స్కూలుకు పంపించాను. ఇంకా వంట పెంట చూసుకోనక్కర్లేదా?
పెంట సంగతి తర్వాత చూద్దు కానీ కానీ ముందు వంట సంగతి చూడు. ఇగో పేస్టు, తర్వాత బ్రష్, షేవింగ్ సెట్ కిట్ తీసుకురా. అన్నట్టు సబ్బు, స్నో పౌడరు అవి కూడా పట్టరా
ఎందుకిలా నిమిషానికోటి పురమాయిస్తారు? సూట్ కేసు సర్ది పెట్టమని చెప్పొచ్చుగా.
అనుకో. కానీ ఏది నీతో డైరెక్ట్గా చెప్పకూడదు. చేయాల్సిన పని దాకా లీడ్ ఇచ్చి వదిలేస్తే చకచకా పని చేసేస్తావు. ఇన్నాళ్ళు కాపురం చేశాక ఆ మాత్రం గ్రహించలేకపోతే ఎందుకు?
సంతోషించాలండి, మీరు తప్పుకోండి. నేను సర్దుతున్నప్పుడు మీరు పక్కన ఉండక్కర్లేదు. తమరు స్నానం కానిచ్చి రండి.
కాదు కాదు, నువ్వు పెట్టి సర్దుతున్నప్పుడు నీ పక్కనే ఉండాలి. ఏవేవి ఎక్కడెక్కడ పెట్టావో తెలియాలి కదా. లేకపోతే ట్రైన్లో అస్తమాను ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అంటూ పెట్టి మూస్తూ తెరుస్తూ ఇబ్బంది పడిపోవాలి. పైగా పెట్టిలో ఏముందో అందరూ చూసేస్తారు.
ఎవరండి మిమ్మల్ని ఆఫీసర్ని చేసింది? ఆ? మీకు ట్రైన్లో పెట్టె మాట మాటికి ఓపెన్ చేయాల్సిన అవసరం ఏమిటట? సోపు, పేస్టు, లుంగి కర్మ.
అవుననుకో, కానీ నువ్వు ట్రైన్లో నాకు తినడానికి ఇచ్చే టిఫినో ఫుడ్డో ఎందులో పెడతావు మరి?
ఓహో, అదా సంగతి. అయితే తమరికి ట్రైన్లో భుజించడానికి కూడా ఏదో ఒకటి ఏర్పాటు చేయాలన్నమాట. ఎందుకలా గుటకలు మింగుతారు? చెప్పండి, ఇంకా ఏమేమి రెడీ చేయాలో చెప్పండి. సదా మీ సేవలోనే కదా నా జన్మ.
నీకేమీ ఇబ్బంది లేని ఐటమ్స్ చేసి పెట్టే, అడ్జస్ట్ అయిపోతాను. నిన్ను ఇబ్బంది పెట్టడం మాత్రం నాకు సరదా ఏమిటి?
అలా రండి దారికి. అయితే వేరుశనక్కాయలు వేయించి ఓ బెల్లం ముక్క కలిపి పొట్లం కట్టి ఇస్తాను. మొన్న సరోజిని గారు అమ్మాయిని కాపురానికి పంపించేటప్పుడు సారి పంచిపెట్టారు. అందులో పంచదార చిలకలు రెండు, గులాబీ గుత్తులు రెండు, చిన్న కరకజ్జ ముక్క ఒకటి, రెండు పాకుండలు ఓ చిన్న హరిసె ముక్క ఉన్నాయి. అవి కూడా నీట్గా ప్యాక్ చేసి ఇస్తాను. ఎప్పుడు దోచకపోతే అప్పుడు ఇవి భక్షించండి.
ఆ అవే వద్దులే, పాపం నువ్వు చాలా కష్టపడి పొట్లాలు కట్టాలి.
ఏ ఇంకా ఏమైనా కోరికలున్నాయా? భ్రాంతులు కూడా ఉన్నాయా? పోనీ ఓ పని చేయండి.
ఏమిటో?
ఇప్పుడు ప్రతి జంక్షన్లోనూ దేశవాళీ వంటకాల దుకాణాలు తెరుస్తున్నారు కదా, మీకు కావలసినవి కొనేసుకొని నీట్గా ప్యాక్ చేయించి పట్టుకెళ్ళండి. వెళ్తూ వెళ్తూను
అలాగే. ఆ తర్వాత నేను ముష్టివాడికి బెచ్చం వేయడానికి కూడా చిల్లర లేకుండా మిగిలిపోతాను. ఇదన్నమాట నీ సహకారం. చాలు చాలు, తప్పుకో, నా పాటలేవు నేను పడతాను.
పాట్లు పడేది మేమండి. నెలకు నాలుగు సార్లు ఆఫీస్ పనంటూ ఊర్లు చపాయించేస్తారు. ప్రయాణమైన ప్రతిసారి గండమే నాకు.
నన్ను కాపురానికి పంపించేటప్పుడు కూడా మా అమ్మా నాన్న ఇంత హైరాణ పడలేదు.
<laughs> దేనికి హైరానా? లింగు లిటుగుమంటూ ఓ ట్రంకు పెట్టే, రెండు గోని సంచుల్లో పాత చెంబులు తప్పేలాలో ఆడించుకుంటూ మీ అమ్మమ్మని వెంటేసుకుని దిగబడ్డావు కదూ. ఏమంత జవహరి పాత్ర సామాన్లు అరణంగా తెచ్చేసుకున్నావని హైరానా పడిపోవడానికి?
హా? అంటే నేను మీ గొంతెమ్మ కోరికలకు తగినట్టుగా నగా నట్రా భూమి పుట్రా
ఇంకా ఎగస్ట్రాలేం వద్దు కానీ విషయం మార్చకు. నాకు ట్రైన్లో తినడానికి జస్ట్ వెజిటబుల్ బిర్యానీ, మ్యాచింగ్ కూరగా బంగాళాదుంప కూర్మ, వేడి చేయకుండా ఉల్లిపాయ పెరుగు పచ్చడి, నోటికి కారం వేయకుండా స్వీటు, ఎందుకైనా మంచిది పెరుగన్నం.
కొంచెం సాంబారన్నం, ఆవకాయ, గోంగూర పచ్చడి, ఓ ఆరు గిన్నెల క్యారేజీ సర్దేస్తే బాగుంటుందేమో కదండి.
అంతకన్నానా బాబు బాబు, దాంతోపాటు కాచిన నీళ్లు, అవే మంచినీళ్లు కూడా రెండు బాటిల్స్లో పట్టించేస్తే.
నేను మంచాన పడిపోవచ్చు. నేను మనిషినేనండి.
ఛా, మెషిన్వేమో అనుకున్నాను. తప్పుకో, ఆ బెడ్షీటు ఎరుపులు ఎలా అయ్యి.
ఏమీ అందివ్వను, అన్నీ మీరే సర్దుకోండి, లేదా నన్ను సర్దనివ్వండి. ఏ అయ్యాయా తమరి పురమాయింపులన్నీను? ఇంకా ఏమైనా తరువాయి ఉన్నాయా?
తర్వాయి అంటే ఇగో కొంచెం పిండొడియాలు దోరగా వేయించి కాస్త లైట్గా ఉప్పు కారం చల్లి ఓ పాలిథిన్ కవర్లో ప్యాక్ చేస్తే మధ్య మధ్యలో పరపరం అనిపించేస్తాను.
ఓ అలాగే, మీరు చెప్పింది ఏం కాదన్నాను చెప్పండి. జస్ట్ ఓ మూడు వందలు ఇస్తే అన్నీ ఏర్పాటు చేసేస్తాను.
మూడు వందల దేనికమ్మా?
దేనికేమిటండి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో బిర్యానీ, కచంబరి, కర్డ్ రైస్, సాంబారన్నం, దాంతోపాటు ఇంకేటమన్నాను, ఆ మ్యాంగో పికిల్ అన్నీ ప్యాక్ చేయించాలి కదా.
మ్యాంగో పికిలు.
ఓ రెండు మినరల్ వాటర్ బాటిల్స్ కూడా కొనాలి కదా. మీరడిగిన వేఫర్స్, అదే పిండి ఉడియాలు కూడా ఏర్పాటు చేయాలి కదా.
చాలా సాయం చేస్తున్నావే. ఈ మూడు వందల్లో యాభై అరవయో మిగిలితే నొక్కేద్దామని.
ఏం లాభం, అలా నొక్కిన దాచిన డబ్బంతా మీరు మళ్ళీ మిడతలా కొట్టేస్తున్నారు కదా.
బాబా మరి మరి బాబా మాకు టీఏడిఎల్ అడ్వాన్స్ ఇవ్వడం లేదు. కనీసం టూరు వెళ్ళొచ్చా కూడా బిల్లులు శాంక్షన్ చేయడం లేదు. ఏం చేయమంటావు?
ఎప్పటి నుంచి చెప్తున్నారండి ఈ మూసివాయనాల కబుర్లు? ఆ? అంత చేతగాని దాన్ని అనుకున్నారా? ఎందుకులే ఎందుకు అని ఊరుకుంటున్నాను. నేను మీ ఆఫీస్కొచ్చి అడిగితే అసలు విషయం బయటపడుతుంది. ఎందుకు ఆఫీసులో మీ పరువు తీయడం అని ఊరుకుంటున్నాను. చెప్పండి, టీఏడిఏలు ఆఫీసులో ఇవ్వడం లేదా, లేక ఇస్తే మీరు చప్పరించేసి రాలేదని బుకాయిస్తున్నారా? ఉండండి, మీరోజే మీ ఆఫీస్కొచ్చి మీ ఆఫీసర్లని నాలుగు దులిపేస్తాను.
అది ఆ పని చెయ్యి. మా ఆఫీసర్ గారు కూడా హెడ్ ఆఫీస్కి రాస్తారు. మాతో పాటు ఆయనకి టీఏడిఎల్ వస్తాయి. మా ఆఫీస్ అంతా శంకరం పెళ్ళాం పుణ్యమా అని మూడేళ్ల నుంచి రావాల్సిన టీఏడిఎల్ ఒక్కసారి కళ్ళ చూసామంటూ బాణాసంచా కాల్చి నీకు బుకేలు ఇస్తారు. నాకు మాత్రం ససవగాడు పెళ్ళాన్ని ఆఫీసు మీద వదిలి పని చేయించుకుంటున్నాడని ఓ పెళ్ళాంచాటు ముగుడిగా ముద్రేసి పడేస్తారు.
ఓహో అలాగా. ఇంట్లో విరిగిపోయిన కుర్చీలు ఎప్పుడు బాగా చేయిస్తారు?
టీఏడిఎల్ రాని,
కొత్త సీలింగ్ ఫ్యాను, మిక్సీ ఎప్పుడు కొంటారు?
టీఏడిఎల్ రాని,
పిల్లలకు స్కూల్ యూనిఫామ్ కాక ఇంట్లో కట్టుకోవడానికి బట్టలు ఎప్పుడు కొంటారు?
చెప్పానుగా టీఏడిఎల్ రాని,
విరిగిపోయిన మంచం, పాడైన గడియారం ఎప్పుడు బాగు చేయిస్తారు?
టీఏడిఎల్ రాని, టీఏడి.
మరి నన్నెప్పుడు తగలేస్తారు?
ఛీ, మీది ఓ ఉద్యోగమేనా? మీది ఓ ఆఫీసేనా? అదేటండి, ఆఫీస్ పని మీద ఊళ్ళు పంపినప్పుడు అడ్వాన్సులు ఇవ్వడం మీకేమైనా ఫేవరా? పోనీ వెళ్ళొచ్చాక కూడా బిల్ సెటిల్ చేయకుండా మళ్ళీ మళ్ళీ క్యాంపుల మీద క్యాంపులేస్తూ మన దగ్గర తేరగా ఖర్చు పెట్టడానికి నోట్ల కట్టలు మూలుగుతున్నాయనుకుంటుందా మీ ఆఫీసు? ఇదిగో చూడండి, ఆఫీస్ పని రోజుల్లోనే కాకుండా సెలవుల్లో కూడా పనిచేస్తున్నారు. ఏమడిగినా చెప్పినా ఆఫీస్ అంటున్నారు. చేసిన పనికైతే జీతం ఇస్తున్నారు, కానీ అదనంగా చేస్తున్న దానికి ఇవ్వాల్సిన ఎలవెన్సులు ఇవ్వడం లేదంటే భరించరాని విషయం. ఎన్నాళ్ళండి ఎన్నాళ్ళు? నెల, రెండు రోజుల, ఏళ్ళు, మూడేళ్ళయిందండి. దానివల్ల ఇంట్లో మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం. క్యాంపుకెళ్ళిన ప్రతిసారి వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా ఇంట్లోంచి తీసుకెళ్లిపోతున్నారు. ఎన్ని అవసరాలను వాయిదా వేసుకుంటున్నామండి మేము. ఆ విషయం తెలుసా మీ ఆఫీస్కి? చూడండి, ఇదే నిజమైతే నేను హ్యూమన్ రైట్స్ దెబ్బతింటున్నాయని కోర్టుకెళ్తాను.
చూడు సుందరి, మేము గజిటెడ్ ఆఫీసర్లం, ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉన్నట్టే లెక్క.
ఆహా, అలాగా? అయితే గెజిటెడ్ ఆఫీసర్లు సంసారాలు కూడా వదిలేసి డ్యూటీలు చేయాలని ఏదైనా నిబంధన ఉందా? ఆఫీసు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా టూర్లకి వెళ్ళమని ఆర్డర్లు వచ్చాయా? మీ టూర్ల వల్ల మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుసా? మీరు టూర్కెళ్ళిన ప్రతిసారి ఇంట్లో ఏదో ఖర్చుకుని పెట్టుకున్న డబ్బు ఊడలాక్కుని పట్టుకెళ్తున్నారు. మీరు మళ్ళీ ఇస్తే కదా ఆ అవసరం తీరేది.
అంటే ఏంటి, నా టీఏడిఏ డబ్బులతోనే ఈ సంసారం అంతా గడుస్తోందంటావా?
అందులో అబద్ధం ఏముంది? మీ జీతం ఇంటి ఖర్చులకి కేటాయించుకుని కదా ఖర్చు పెడతాం. మరి అనుకోకుండా మీరు నెలకి రెండు మూడు సార్లు టూర్లకెళ్తే ఇంట్లో డబ్బే కదా పట్టుకెళ్తున్నారు. అంటే ఏదో ఖర్చు అవసరమో మానుకుంటేనే కదా మీకు డబ్బులు ఇస్తున్నాం. మళ్ళీ మీరు ఆ డబ్బు సర్దుబాటు చేస్తేనే కదా అవసరం తీరేది. ఒక్క ఖర్చుతో ఆగుతోందా? మీకెన్ని సపరీలు చేయాలి? నా వల్ల కాదు.
అయితే ఏంటంటావు?
ఇంకా ఏదో అనాలి కూడానా? అర్థం అవడం లేదా? టూర్ అడ్వాన్స్ ఇస్తేనే గాని క్యాంపుకెళ్ళనని ఖచ్చితంగా చెప్పండి, లేదా మీ ఉన్నతాధికారికి రాయండి. అంతేగాని మమ్మల్ని హింసిస్తే సహించేది లేదు. ఎన్నిసార్లండి ఊరుకుంటాను? మొన్నటికి మొన్న రికరింగ్ డిపాజిట్లో దాచుకుందాం నుంచిన డబ్బులు లాక్కెళ్ళిపోయారు. మరోసారి ఏం చేశారు? ఎప్పటి నుంచో పిల్లలు గోల చేస్తున్నారని అందులో డబ్బు ఇందులో డబ్బు మిగిల్చి వాళ్ళ క్యారం బోర్డ్స్, టాయ్స్ కొందామని ఉంచిన డబ్బు తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత ఏం చేశారు? ఇంట్లో వాడకానికి ఉంటాయని నాలుగు చీరలు మ్యాక్సీలు కొనుక్కుందామని దాచిన డబ్బు చల్లగా ఊడలాక్కున్నారు. ఏది మళ్ళీ ఆ డబ్బు తిరిగిచ్చారా? నయా పైసలతో జీతం తప్ప.
ఎందుకంత నస పెడతావు? డబ్బులు ఒక్కసారి రాని అంతా ఇచ్చేస్తాను. తప్పదోయ్, అడ్జస్ట్ చేసుకోవాలి మరి. చూడు, మీ అన్నయ్యలు అక్కయ్యలు వారానికోసారి దిగబడిపోతుంటే నేను అడ్జస్ట్ అవ్వడం లేదా?
ఏంటి, మా వాళ్ళేమైనా ఊరికి తినిపోతున్నారా? ఉప్పో పప్పో ఇచ్చిపోతున్నారు. పైగా పిల్లలకి చేతిలో వందో రెండొందలో పెట్టి మరీ వెళ్తున్నారు కదా. అనవసరంగా నన్ను రేపకండి.
సర్లే సర్లే, సూట్ కేసు సర్దేశాను, మిగతాది నువ్వు చూడు, నేను స్నానం చేసి వస్తాను.
ఇంకా మిగతా చూసేదేముంది? మీ తిండి ఏర్పాటు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనో టిఫిన్ పార్లర్లోనో చూసుకోవడమే. నేను చెయ్యలేను, చెయ్యను. ఎప్పుడూ క్యాంప్ నుంచి వస్తూ ఓ పూలదండ కూడా తేరు.
సరే సరే, నాకు ట్రైన్కి టైం అవుతుంది. చూడు, ముందు నేను ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడి నుంచి అలా వెళ్ళిపోతాను. కనీసం టిఫిన్ అన్నా చేసావా? అదన్నా తగలే.
అది తగలయ్యాలంటే స్టవ్ వెలగాలి కదా.
మరేం చేస్తున్నావు?
చూస్తున్నారుగా, ఇందాకటి నుంచి మీ సేవలోనే కదా. పిల్లలకి బ్రెడ్ పాలు ఇచ్చి పంపించాను. తమరి టూర్ ప్రోగ్రాం తెలియదు కదా, ఎప్పుడు ఎలెవెన్త్ అవర్లోనే చెప్పడం తమరికి ఆనవాయితీ కదా.
ఛే, నీతో ఇంక నేను వేగలేను. అటు ఆఫీసు ఇటు నువ్వు, బతుకంటే చికాకు పుడుతోంది.
నాకంతకన్నా విరక్తి కలుగుతోంది మీ దోబూచులాట చూసి.
సర్లే సర్లే, నేను క్యాంపు నుంచి తిరిగి వచ్చాక విరక్తులు అనురక్తుల గురించి మాట్లాడుకుందాం. నేను స్నానం చేసి వస్తాను.
ఆగండి,
ఏ
ఈసారి డబ్బులు ఏ అకౌంట్ నుంచి లటాయిస్తున్నారు
అది అది
చెప్పండి. ఎందుకు ఆ తడబాటు?
మరి మరి
వద్దు, ఆ నంగిరి వేషాలొద్దు, చెప్పండి
ఏమిటలా మీది మీదకి వచ్చి అడుగుతావు?
చెప్పండి ముందు.
మరి అది పిల్లలు హుండీలో దాచుకున్న ఆరు వందలను నువ్వు చీరల కింద దాచిన నాలుగు వందలు తీశాను.
ఆ?